ఆయన వచ్చారంట రండి, ఆయన తీసుకెళ్తా
మాకు
బాగా కొద్దిగా పైకెత్తు.
ఫోన్లో ఫోన్లో వస్తుంది.
ఫోటోలో పేపర్లో పడతావా అన్న?
కాదు కాదు,
నేను మనోడు పడాలి.
ఇది వైద్యం పొంగు.
డామినేషన్ ఉంది కాబట్టి పడాలి. అలాంటి పేపర్లు పడాలి. మీకు ఇచ్చినట్టు ఉంటుంది.
దేనికైనా పడదాం, తాగుబోతు దానికైనా మంచి దానికైనా అన్నిట్లో మనమే ఉండాలి.
మా ఊరు ప్రెసిడెంట్ గారండి.
ఇప్పుడు అదే తీసుకొచ్చాడు ఆయనే
నేను నిన్న నేను నిన్నే అన్నా, అదే ఇక్కడ ఎవరు జరిగితే
ప్రెసిడెంట్ గారు అండి.
ఆహా, నిన్న ఫోన్ చేసింది మీరేనా?
ఎంగరాయను అంటే ఎంగరాయని మంచితనం ఉంది
నేనే.
ఇదే గంగాళం పెట్టుకో.
కానీ.
పేరు చెప్పండి.
వీరాంజనేయులు అండి, మడిపల్లి, పోతిరెడ్డిపల్లి అండి.
ఏ ఊరండి? ఆ, ఇప్పుడు మీరు ఈ కల్లుగీత అనే వృత్తి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
మన మూడో తరం అండి. మా అంటే మా తాతగారు, మా నాన్నగారు, తర్వాత నేనండి.
అయితే ఇప్పుడు మీ తాతలు, మీ తండ్రుల తరంలో ఈ వృత్తి ఎలా ఉంది? ప్రస్తుతం ఎట్లా ఉంటుంది?
అంటే ఇంతకుముందు బాగుండేదండి, కొంచెం ఇప్పుడు అంత ఇదిగా ఉంటుంది.
ఇప్పుడు మీ ఇప్పుడు ఈ ఈ వృత్తిలో మీకు కళ్ళు దిగుబడి ఏ టైంలో ఉంటుంది ఎక్కువగా? ఏ సీజన్లో?
ఈ సీజన్లో ఎక్కువ ఉంటుందండి. అంటే మార్చి ఏప్రిల్ ఈ మామూలుగా ఎక్కువ ఉంటుంది.
ఆ, అదేనండి, మే జూన్ వరకు ఉంటుందా?
మే జూన్ వరకు ఉంటుందండి.
తర్వాత మరి ఏం చేస్తారు మీరు?
తర్వాత వ్యవసాయం అండి.
ఆ, వ్యవసాయమేనా? మీకు ఆదాయం ఎలా ఉంటుంది ఇప్పుడు ఈ వృత్తి మీద?
ఆదాయం అంటే మామూలుగా ఏదో అట్లా గడిచిపోతూ ఉంటుంది, జీవనం గడిచిపోతూ ఉంటుందండి. అంతే అంతే, ఆదాయం ఉండదు ఉండదండి.
అంటే వృత్తి కొనసాగించడమే తప్ప దీని మీద పెద్ద ఆదాయం ఏం లేదు. అంటే ఇప్పుడు ద- ఇక్కడ కనుక చూస్తే మనం సమాజంలో చాలా చోట్ల తాటి చెట్లన్నీ నరికేస్తున్నారు.
అవునండి,
ఇక్కడ చూస్తే మరి ఇది ఒక తాటి వనంలాగా ఉంది, మరి ఇట్లా ఉంచగలుగుతున్నారు.
అవును ఉంచుతారండి. ఇంతకుముందు ఇంతకుముందు ఇంకా ఉండేయండి, కానీ ఇప్పుడు తగ్గిపోయినాయి అంతా.
ఆ, ఎందువల్ల అంటారు ఇక్కడ? ఉమ్,
లేకపోతే ఇంకా అంతా తాటి చెట్లు, మా మా పొలం కూడా ఇక్కడే ఉంది.
ఉమ్,
మా తాతగారు అందరూ పొలాలు ఇవన్నీ తాటి చెట్లు ఉండేవి, ఇంకా తగ్గిపోయినాయి. ఇంకా ఇవి అంటే కొంచెం వాగు అవి కొట్టుకుపోద్దని వీళ్ళు సముద్రపురం ఆయన కొద్దిగా తాళ్ళు అంటే ప్రేమ బాగా ఆయనకి.
ఉంచారు. అదే అదేనండి.
తాళ్ళు అసలు ఎవరిని ఊరుకో ఊరుకోడు.
సరే, అయితే ఇప్పుడు మీ వృత్తిదారులకి ప్రభుత్వం బీమా సౌకర్యం కల్పించడం, పెన్షను ప్రత్యేకంగా, ఆహ్, అట్లాగే మీరు మిగతా వృత్తులు ఏమన్నా చేపడితే మీకు రుణ సదుపాయాలు అందిస్తది. అలాంటివి మీకు తెలుసా? మీ దాకా వచ్చినాయా అయి?
లేదండి, రాలేదండి అసలు.
ఆ!
మామూలుగా అయితే యాభై సంవత్సరాలకి పింఛను అంటారు, కానీ అవి మొత్తమే వచ్చేవాళ్ళకి ఇంకా అసలు ఇంక మిగతా లేదు, చేరుకోలేదండి.
ఆ! మీ వరకు చేరుకోలయ్యి. అయితే ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కల్లుగీత వృత్తిదారులకి వైన్స్, ఈ షాపులు కూడా ఇస్తున్నారు.
అవునండి, ఇస్తున్నారండి, కానీ కొంచెం తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు, లేకపోతే లేదండి. కొద్ది బడ్జెట్ లోటుగా ఉన్నవాళ్ళు ఇది అవుతున్నారు, కొద్ది బడ్జెట్ ఉన్నవాళ్ళు అది అవకాశం ఉందండి.
అదే అదే అదేలేండి. కొంచెం పెట్టుబడి పెట్టుకోగలిగిన వాళ్ళకి అవకాశం ఉందది. ఆ! మరిప్పుడు మీ తరంతోటి ఇది ఆగిపోతుందా? మీ తర్వాత తరం కూడా దీని మీద ఏమన్నా వెళ్ళే పరిస్థితి ఉందా?
లేదండి, మా తరం.
తగ్గిపోతుంది ఇక అసలు లేదు.
ఆ! ఈ ప్రాంతంలో సుమారు ఎంతమంది మన కల్లుగీత కార్మికులు ఉంటారండి?
మా ఊరు వచ్చేసి ఒక పది మంది ఉన్నారండి. పదిహేను పది మంది పదిహేను మంది ఉన్నారు అంతే.
పది మంది ఉన్నారు. హ్మ్. వస్తుంటారా? పర్వాలేదా? ఉదయం, సాయంత్రం పూట కొనుగోళ్లు జరుగుతుంటాయా?
ఉదయం మటుకి కంపల్సరీగా ఉంటుందండి, సాయంత్రం మటుకి ఉండదు, తక్కువ.
ఇప్పుడు మీ మీ ఇళ్లల్లో కాకపోయినా తర్వాత ఇంకా వేరే చోటైనా తర్వాత తరం వాళ్ళు ఇందులోకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయా?
లేదు లేదు,
లేదండి అసలు అసలు లేదు,
అసలు ఏమాత్రం లేదు. ఆ!
చదువుకున్నారండి అందరూ.
ఆ!
లేదండి అసలు ఏం లేదు.
చదువులు ఇతర వృత్తులకి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
హ్మ్. సరే అండి. ఏమండి ఇట్లా మీరు ఈ పల్లెటూరులో ఇలా కళ్ళు అది తీసుకెళ్తా ఉంటారా?
తీసుకెళ్తాం బాబు.
అంటే ఇక్కడ వీటిలో అయ్యో ట్యాబ్లెట్స్ వేస్తారని, ఏదో పౌడర్ కలుపుతారని అంటా ఉంటారు. పరిస్థితులు ఎట్లా ఉంటాయి అంటారు?
అలాంటి నైజాం వాళ్ళు చేస్తారండి. మా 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 గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు ఇక్కడ ఈ ఊర్లో.
అంటే ఈ పల్లె వాతావరణంలో అలాంటి ఏమీ ఇది అవ్వదు, కల్తీ అనేది ఉండదు.
ఏం జరగవు జరగవండి, ఉండదండి.
అది చెప్పండి సార్, ఇది ఎట్లా తీసుకుంటారు, ఏంటి దీని పరిస్థితి?
ఇది ఒరిజినల్ కల్లు బాబు, తేడా అనేది కల్తీ గిల్తీ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్ కల్లు కాబట్టి వంద మంది వచ్చి తాగుతున్నాం ఇక్కడ.
హ్మ్.
అలాంటిది ఏమీ లేదు. మా ఆరోగ్యం ఇది ఇది తీసుకున్నాక ఆ కల్తీ మందులు ఆ చీప్ లిక్కర్లు అవి తాకోకుండా ఒక రెండు లోటాలు తాక్కుని ఒక హాయిగా ముద్ద అన్నం తిని పడుకుంటున్నాం బాబు.
హ్మ్. ఆరో ఆరోగ్యం బాగానే ఉంటుందా?
ప్రాణానికి హాయిగా ఉంటుంది.
మిగతా మందుల్లాగా ఇబ్బంది పెడద్దా?
లేదు లేదు, ఇది బాగుంటుందండి.
హ్మ్.
అవే ఇబ్బంది పెడతండి బయటికి. అదండి.
మీ పేరండి?
బాలిన సుబ్బారావు అండి.